హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో tet మరియు dscకి సంబంధించి సోషల్ సబ్జెక్ట్లోని ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. క్వశ్చన్ నెంబర్ 11th, భూభ్రమణం వల్ల ఏర్పడేటి ఏమిటి? ఆప్షన్ 1 ఋతువులు, ఆప్షన్ 2 రాత్రి పగళ్ళు, ఆప్షన్ 3 ఆటుపోటులు, ఆప్షన్ 4 2 మరియు 3. ఆన్సర్ ఆప్షన్ 4 2 మరియు 3. క్వశ్చన్ 13th, పరిహేలి అనగానేమి? ఆప్షన్ 1 సూర్యునికి భూమికి అతి దగ్గరగా ఉండే స్థితి. ఆప్షన్ 2 సూర్యునికి భూమి అతి దూరంగా ఉండే స్థితి. ఆప్షన్ 3 సూర్యుని నుండి భూమికి గల మధ్య దూరం. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 1 సూర్యునికి భూమి అతి దగ్గరగా ఉండే స్థితి. క్వశ్చన్ నెంబర్ 14th, అపహేలి అనగానేమి? ఆప్షన్ 1 సూర్యునికి భూమి అతి దగ్గరగా ఉండే స్థితి. ఆప్షన్ 2 సూర్యునికి భూమి అతి దూరంగా ఉండే స్థితి. ఆప్షన్ 3 సూర్యుని నుండి భూమికి గల మధ్య దూరం. ఆప్షన్ 4 రాత్రి పగళ్ళు సమానంగా ఉండే రోజు. ఆన్సర్ ఆప్షన్ 2 సూర్యునికి భూమి అతి దూరంగా ఉండే స్థితి. క్వశ్చన్ నెంబర్ 15th, పరిహేలి సందర్భంలో సూర్యుని నుండి భూమికి గల దూరం ఎంత? ఆప్షన్ 1 147 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 2 152 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 3 150 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 4 149 మిలియన్ కిలోమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ 1 147 మిలియన్ కిలోమీటర్లు. క్వశ్చన్ నెంబర్ 16th, అపహేలి సందర్భంలో సూర్యుని నుండి భూమికి గల మధ్య దూరం ఎంత? ఆప్షన్ 1 147 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 2 152 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 3 150 మిలియన్ కిలోమీటర్లు, ఆప్షన్ 4 160 మిలియన్ కిలోమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ 2 152 మిలియన్ కిలోమీటర్లు. క్వశ్చన్ నెంబర్ 17th, పరిహేలి జరిగే రోజు ఏది? Option 1 July 4th, option 2 January 3rd, option 3 March 21st, option 4 September 23rd. Answer option 2 January 3rd.
Question number 18th, అపహేళి జరిగే రోజు ఏది? Option 1 July 4th, option 2 January 3rd, option 3 January 21st, June 21st, option 4 December 22. Answer option 1 July 4th. Question number 19th, విషువత్తులు లేదా ఈక్వినాక్స్ అంటే ఏమిటి? ఆప్షన్ 1 భూమికి సూర్యునికి గల మధ్య దూరం. ఆప్షన్ 2 రాత్రి కంటే పగలు ఎక్కువగా ఉండే సమయం. ఆప్షన్ 3 పగలు కంటే రాత్రి ఎక్కువగా ఉండే సమయం. ఆప్షన్ 4 భూమిపై పగలు రాత్రి సమయాలు సమానంగా ఉండే రోజులు. ఆన్సర్ ఆప్షన్ 4 భూమిపై పగలు రాత్రులు సమయాలు సమానంగా ఉండే రోజులను విషువత్తులు లేదా ఈక్వినాక్స్ అంటారు. క్వశ్చన్ నెంబర్ 20, విషువత్తులు ఏర్పడే రోజులు ఏవి? ఆప్షన్ 1 మార్చి 21, ఆప్షన్ 2 జూన్ 21, ఆప్షన్ 3 డిసెంబర్ 22, ఆప్షన్ 4 మార్చి 21 మరియు సెప్టెంబర్ 23. ఆన్సర్ మార్చి 20, సెప్టెంబర్ 23. క్వశ్చన్ నెంబర్ 21, వసంతకాల విషువత్తు ఏ రోజు అని అంటారు? ఆప్షన్ 1 మార్చి 21, ఆప్షన్ 2 సెప్టెంబర్ 23, ఆప్షన్ 3 జూన్ 21, ఆప్షన్ 4 December 22. Answer option 1 మార్చి 21. క్వశ్చన్ నెంబర్ 22, శరత్కాల విషువత్తు అని ఏ రోజును అంటారు? ఆప్షన్ 1 మార్చి 21, ఆప్షన్ 2 సెప్టెంబర్ 23, ఆప్షన్ 3 జూన్ 21, ఆప్షన్ 4 December 22. Answer option 2 September 23rd. Question number 23, ఈ కింది స్టేట్మెంట్లో సరైనది ఏది? ఆప్షన్ 1 23.5 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాలు ఆయన రేఖలు అంటారు. ఆప్షన్ 2 మకర రేఖ నుండి సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణించడాన్ని ఉత్తరాయణం అంటారు. ఆప్షన్ 3 కర్కట రేఖ నుండి సూర్యుడు దక్షిణంగా ప్రయాణించడాన్ని దక్షిణాయనం అంటారు. ఆప్షన్ 4 నియమిత కాలంలో సౌర కుటుంబ పరిధిలోకి వచ్చే గ్రహాలను అతిథి గ్రహాలు అంటారు. ఆప్షన్ 5 భూమికి సూర్యుని చుట్టూ తిరిగే మార్గాన్ని భూకక్ష అంటారు. ఆప్షన్ 1 1 మరియు 2 సరైనవి. ఆప్షన్ 2 1, 2, 3 సరైనవి. ఆప్షన్ 3 1, 2, 3, 4 సరైనవి. ఆప్షన్ 4 1, 2, 3, 4 సరైనవి కావు. ఆన్సర్ ఆప్షన్ 3 1, 2, 3, 4 సరైనవి. క్వశ్చన్ నెంబర్ 24, ఏ రోజు అత్యల్ప పగటి కాలం ఉంటుంది? ఆప్షన్ 1 మార్చి 21, ఆప్షన్ 2 సెప్టెంబర్ 23, ఆప్షన్ 3 డిసెంబర్ 22, option 4 June 21. Answer option 3 December 22. Question number 25, ఏ రోజు అత్యధిక పగలు కాలం ఉంటుంది? Option 1 March 21, option 2 September 23, option 3 December 22, option 4 June 21. Answer option 4 June 21. Question number 26, కర్కట రేఖపై సూర్యకిరణాలు ఏ రోజున లంబంగా ప్రసరిస్తాయి? Option 1 March 21, option 2 September 23, option 3 December 22, option 4 June 21. Answer option 4 June 21. Question number 27, Makar రేఖపై సూర్యకిరణాలు ఏ రోజున లంబంగా ప్రసరిస్తాయి? Option 1 March 21, option 2 September 23, option 3 December 22, option 4 June 21. Answer option 3 December 22.